ధన్యవాదాలు తెలుస్తుంది. ధన్యవాదాలు. Thank you.
ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి పండుగ వెంకటేశన్న గారు గాజులరామ నుంచి మాట్లాడవలసి.
అందరికీ నమస్కారం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ముదిరాజ్ బంధుమిత్రులకి, నా తోటి సోదరులకు అందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు మన రాజన్న గారు, జగన్మోహన్ రావు అన్న గారు,
నేను చూసి రాస్తా, ఫోన్లో చూసి రాస్తా.
కుమారస్వామి అన్న గారు, భూతారం యాదగిరి గారు, శేఖర్ గారు, పద్మక్క గారు, మిగతా అందరు మన కుటుంబం ముదిరాజ్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
గుండప్ప నంబర్ చెప్పండి.
ఈరోజు మన ముదిరాజ్ సంఘం నుంచి మన ముదిరాజ్ సంఘానికి ఎంతో చేసిన మన పోలీస్ కిష్టయ్య గారి వర్ధంతి వేడుకను మా సోదరుడు రమేష్ గారు చేయడం ఎంతో ఇది ఉంది.
96186 76040. మీ దగ్గర ఫోన్లో చూసి రాస్తే
ఇలాంటి మన యూనిట్ కోసమన్నా రకరకాల కార్యక్రమాలు చేసుకుంటే మన ముదిరాజ్ సంఘం ముందుకు పోవాలి. అదేవిధంగా ఏ ఏ రంగంలో అయినా కానీ మనం తొక్కివేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతుంటే మన ఐక్యతతోని మనం ముందుకు పోయి ఒక్కొక్కటి అయితే సాధించుకోవచ్చు. ఇంతటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
Thank you అన్న. ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఉపాధ్యక్షులు, ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షులు కుమారస్వామి గారు మాట్లాడారు.
నా ముదిరాజ్ బంధువులకు అందరికీ నమస్కారం. ఈ తొలి తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది అలా చేస్తూ వస్తున్న దానికి ఈయన ఒక గార్డెన్గా పనిచేస్తున్న పోలీస్ కిష్టయ్య గారు గవర్నమెంట్ డ్యూటీ ఉంటూ అందరికీ రక్షణ కల్పిస్తూ తిరిగిన అతను అంత దిగజారిపోయిందా, ఎందుకంత మనోక్షోభన జరిగిందని విచారించుకుంటే ఎంతో అవమానం జరిగింది ఆయనకు. స్టేజ్ మీదకి రానియకుండా తెలంగాణ కావాలన్నందుకు నా వాళ్ళ డిపార్ట్మెంట్లో చేసేవాళ్ళతోనే వాళ్ళతో ఎంతోమందితో ఇన్సల్ట్గా చేసి వాళ్ళను మా హృదయం చాలా క్షీణించిపోయేటట్టు చేసిరు. కాబట్టి మనస్తాపం చెంది టవర్ ఎక్కి నేను ఏ రకంగానైనా తెలంగాణ రావాలని చెప్పేసి ఆ టవర్ ఎక్కి కాల్చుకొని చనిపోవడం జరిగింది. ఈ యొక్క ధైర్య సాహసాలతో తెలంగాణకు అర్పించిన అసూలు బారిన పోలీస్ కిష్టయ్య గారికి మరోసారి మనందరం నివాళులు అర్పిస్తూ కిష్టయ్య అమర్ హై, కిష్టయ్య అమర్ హై, పోలీస్ కిష్టయ్య ఆ రకంగా ముదిరాజులు ఎంతో పట్టుదలతో ఉంటారు. పట్టుదలతో సాహసంగా ప్రాణాలు అర్పిస్తాను కూడా ఇంకా అనే నిదర్శనం చూపిన మొట్టమొదటి వ్యక్తి మన పోలీస్ కిష్టయ్య గారు. కాబట్టి అదేవిధంగా మనం ముదిరాజులము ఇప్పుడు ఏ ఏ కార్యక్రమాలు ఎంతెంత చేస్తున్నామని కాదు, ఈ కార్యక్రమం ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇది ఈ రకంగా మళ్ళీ సంవత్సరానికి నాలుగంతలు పెడుతుంది.
మనుషులు లేరని కాదు, అవగాహన లేక, అవగాహన అయితే లేదు మనకు. ఎంత చేయబోయినా అయినా జరుగుతుంటుంది. ఈ రోజు ఇట్లా జరిగినా మనసారికి నాలుగంతలు జరుపుకుంటాం, అదే విధంగా వస్తుంటుంది. ఈ రమేష్ గారు తీసుకున్న కార్యక్రమం కూడా మంచి కార్యక్రమం ఇది. ఇది నేను అందుకే ఫస్ట్ చెప్పగానే కూడా నేను వస్తున్నా అని చెప్పినా కానీ నాకు వీలు పడదని ఏమని లేదు, తప్పకుండా చేయాలి. ఇటువంటి చేస్తేనే మెరుగులోకి వస్తుంది. అట్లా నువ్వు మంచి మంచి వ్యక్తులను ఎత్తుకున్నావు. ఈరోజు హైలైట్ వ్యక్తులు వచ్చారు కాబట్టి వీళ్ళందరి సహకారం ఉంటే నీకు ఇంత నాలుగంతలు ఖచ్చితంగా మళ్ళీ సంవత్సరం సభ చేస్తావు. ఆ రకంగానే జరగని మన ముదిరాజుల మెరుగుండని, ముదిరాజులు అందరూ ఏకతాటిగా ఉండి ఇదే రకంగా ప్రతి విషయానికి సహకరించుకోవాలి. నువ్వు అక్కడ చేస్తున్నావు, నువ్వు ఇక్కడ చేస్తున్నావు, ఆ పార్టీలో ఉన్నావు కాదు. ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నా, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, ఎల్లున్నా కూడా సహకారం ఒకటే జరుగుతుంది. మేము తీసుకొచ్చినాం, 3 ఏళ్ల నుంచి మేము అయితే తిప్పలు పడుతున్నాం ముదిరాజ్ సంఘం మీద. కష్టపడుకుని తిరుగుకుండా చేస్తే అందరిని ఒకతాటిగా తెచ్చి ఆ రకంగానే సహకారం పొందుతున్నాం. అదేవిధంగా అందరం ఒకతాటిగా ఉండి మన కాన్స్టిట్యూషన్లో మాత్రం ఎట్లకెళ్ళి ముదిరాజ్ భవన్ ఏర్పడాలనే సదుద్దేశంతో మేము దీక్షాపరంగా చేస్తున్నాం కాబట్టి మీ అందరి సహకారం కూడా మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ మీ దగ్గరికి వస్తాం, అందరికి కలుస్తాం. ఆ రకంగా ఇటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి కూడా మేము సహకరిస్తాం. ఆ రకంగా ముదిరాజులు అందరం ఏకతాటిగా ఉండి ముదిరాజుల ఐక్యత చాటాలి. ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలి. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు కుమారస్వామి, జీడిమట్లలో ఉంటా నేను. మా ఫాదర్ సర్పంచ్ చేసిండు, నేను ముదిరాజును. మీ అందరు తెలవాలని నేను
Thank you. గట్టిగా, కొద్దిగా గట్టిగా.
ఈయన.
గాజుల రామారం రామకృష్ణ గారు మాట్లాడారు.
నేను Ramakrishna Mudiraj, HMP retired employee. నేను లోకల్ ఇక్కడ చింతల్లో ఉంటా. ముదిరాజ్ సంఘంకి వైస్ ప్రెసిడెంట్. చిన్న పెద్దవాళ్ళకి అందరికీ నమస్కారాలు. Thank you.
అన్న, హనుమాన్ అన్న, ఒక అన్న పరిచయం, మీరు పరిచయం చేసుకోండి వచ్చి.
లల్లుబాయ్ లల్లుబాయ్ అంటే
అన్న, అన్న.
అక్కడికి రా, అడిగి వెళ్ళు, పిలువు పండనా.
అన్నా.
అవసరం లేదు.